Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit pure red soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Venkatampeta Village వస్తుంది, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసింది, జాలితోని ఫెన్సింగ్. అలాగే ఒక మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా ఉంది. కడీలు వాతి జాలి ఫెన్సింగ్ ఉంది ఫ్రెండ్స్. ఓకే, నార్మల్ ఫెన్సింగ్ కాదు, జాలి ఫెన్సింగ్ ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది, వంద ఫీట్ల వరకు. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, చింతపల్లి టౌన్ నుంచి పదిహేను కిలోమీటర్లు, అలాగే Nagarjuna Sagar highway main road నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలనే ఉంటుంది. ఇది crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఓన్లీ డాంబర్ రోడ్ బిట్టు, ఒక ఎకరం బిట్టు ఇది. ఈ ఒక ఎకరానికి ప్రైస్ చూసుకున్నట్లయితే అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు, సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ డీటెయిల్స్, మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ, లొకేషన్ కానీ ఇవన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన యూట్యూబ్ ఛానల్లో DEVA PROPERTIES YouTube ఛానల్లో పెట్టి సేల్ చేస్తాను friends. Thank you, thank you friends.